ఉసిరికాయ తొక్కు నూరుతాన్నా. మేమైతే 5-6 సార్లు నూరుకుంటాం ఉసిరికాయ సీజన్లో. ఒక్కసారన్నా నూరుకోవాలి, ఆరోగ్యానికి మంచిది. తొక్కు నూరుకుంటారు తొక్కు నూరుకుంటారు, పచ్చడి పెట్టుకుంటారు పచ్చడి పెట్టుకుంటారు. వీడియో చూసి నూరుకోవాలి, కమ్మగా ఉంటుంది. ఇవి ఉసిరికాయలు, 15 ఉసిరికాయలు తీసుకున్నా నేను. ఉసిరికాయలు మంచిగా కడుక్కోవాలి. ఉసిరికాయలు మంచిగా తుడుచుకోవాలి, కాటన్ గుడ్డేసి, పదనం లేకుండా, తొక్కు ఖరాబు కాదు. పొయ్యి మీద కంచులు పెట్టుకొని ఒక పావు నూనె పోసుకోవాలి. నూనె వేడైంది, ఉసిరికాయలు వేసుకొని మంచిగా గోలించుకోవాలి. ఎర్ర గోధుమ కలర్ వచ్చేటట్టు గోలియాలి, చిన్నగా మంట పెట్టుకొని. ఇట్లా గోధుమ కలర్ రాగానే తీసుకోవాలి, ఒక గిన్నెలో వేసుకోవాలి. ఉసిరికాయలు చల్లారినాక ఇట్లా గింజలు తీసుకోవాలి. చల్లారినాక ఇట్లా గింజలు తీసుకోవాలి, లోపల గింజలు ఉంటాయి.
అన్ని గిట్నే తీసుకోవాలి. ఇట్లా బచ్చలు బచ్చలు వస్తాయి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక 6 ఎల్లిపాయలు పొట్టు తీయని వేసుకోవాలి. జీలకర్ర ఎల్లిపాయలు అక్క ముక్క దంచుకోవాలి. జీలకర్ర ఎల్లిపాయలు ఇట్లా దంచుకోవాలి. దంచుడు అయిపోయింది. ఇప్పుడు గోలిచ్చిన ఉసిరికాయ ముక్కలు పోసుకోవాలి. ఇంట్లోనే వక్కలు మంచిగా దంచుకోవాలి. ఇట్లా మెత్తగా దంచుకోవాలి వక్కలు. 2 చెంచాల కారం వేసుకోవాలి. ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవాలి, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. కొంచెం పచ్చిది కొత్తిమీర వేసుకోవాలి, కమ్మగా ఉంటుంది. నీళ్ళు పోయద్దు, ఉడుకుడుకు పోల కమ్మగా ఉంటుంది ఇక పుల్ల పుల్లగా. మిక్సీ ఉన్న వాళ్ళు మిక్సీలోనే ఉడుకోండి. మెత్తగా నూరుకోవాలి, పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది. ఇక ఇట్లా మెత్తగా నూరుకోవాలి. మిక్సీలో పట్టుకుంటే వాళ్ళు మిక్సీలో పట్టుకోండి, మేమైతే రోటినే నూరుతా. ఎత్తుకోవాలి ఒక గిన్నెలకు. పోసు పెడతా, మీకోసమే పోసు పెడతా అన్న. మేమైతే పోసు లేకుండానే తింటాము. ఉడుకుడుకు అన్నంలో కమ్మ ఉంటుంది పుల్ల పుల్లగా. ఉసిరికాయలు వేసుకున్న గిన్నెలనే ఇంకా కొంచెం అంతా నూనె పోసుకోవాలి. పోసుకు ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఒక 8 ఎల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోవాలి నూనెలో.
ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మంచిగా గోలాలి ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు. ఒక 2 కళ్యామాకు రెమ్మలు వేసుకోవాలి. ఒక చిటికెడంతా పసుపు వేసుకోవాలి. అన్నీ మంచిగా గోలంగానే ఇప్పుడు నూరుకున్న తొక్కు వేసుకోవాలి. నెల రోజులైనా ఉంటుంది, ఒక్క సుక్క నీళ్ళ తాకద్దు. నిల్వ పచ్చడి ఉంటుంది. ఇక మంచిగా నూరుకొని డబ్బాలో పెట్టుకుంటే నీళ్ళ పదల తాకద్దు ఉసిరికాయ తొక్కు. ఇక దించుకోవాలి. మట్టి గిన్నె కాబట్టి అడుగంటుకుంటుంది. ఇక దించుకోగానే ఒక గిన్నెలకి ఎత్తుకోవాలి. ఉసిరికాయ తొక్కు మీరు కూడా ఇట్లే చేసుకోరు. నా వీడియో చూసి నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి. మీరు కూడా చేసుకోండి, ఆరోగ్యానికి మంచిది.